JLTV seven news కి స్వాగతం. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య ప్రత్యేక శ్రద్ధలతో ఆలేరు పట్టణానికి తాగిన గోదావరి జలాలకు పూజలు చేసి తన సత్తా మరొకసారి చూపించారు. కొండపోచమ్మ మల్లన్న సాగర్ నుండి విడుదలైన నీరు ఆలేరు పట్టణంలోని పెద్దవాగు దుర్గమ్మ పాదాల చెంత వరకు రావడంతో సోమవారం నాడు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దుర్గమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. తదనంతరం పెద్దవాగులో వెళ్లి కొబ్బరికాయలు కొట్టి నూతన చీరను సమర్పించి హారతిచ్చి పూజలు చేశారు. ఆలేరు నియోజకవర్గ సస్యశ్యామలానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి చేస్తున్న కృషికి వారి చిత్రపటాలకి ప్రభుత్వ ఐలయ్య పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రభుత్వం మంచి పనులు చేస్తున్నప్పటికీ ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడంతో చురకలంటించారు. గత ప్రభుత్వం గోదావరి నీళ్లను మా ఈ నియోజకవర్గానికి తెచ్చారా అని ప్రశ్నించారు. గోదావరి నీళ్లు తెచ్చి ఆలేరు నియోజకవర్గ రైతుల కాళ్లు కడుగుతున్నామని పలు విషయాలను విప్ ఐలయ్య వెల్లడించారు. మరి ఆ దృశ్యాలను చూద్దామా మరి.
రే లోపలికి పోకురా.
పోతా మేడం, అదిగో ఈయన చూసి తిరగాలి, ఈయన చదువుతుంది ఒకసారి. పొద్దున మైనస్
ఏంది?
ఇసుక పెట్టలేవు రాట ప్రార్థన రాష్ట్రాలకు వచ్చి దొరుకుతాయి.
అన్నా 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 బాయ్ అన్న చేసాను కొంచెం అన్న అన్న వెనక్కి ప్లీజ్ అన్న కొంచెం జరుగుతా కొంచెం వెనక్కి జరుగు.
శ్రీకాంతాయ కళ్యాణం నిధే నిధేంతాం శ్రీ వైకుంఠ నివాస. Right side, right side. శ్రీకాంతాయ కళ్యాణం నిధే నిధేంతాం శ్రీ వైకుంఠ నివాసాయ శ్రీనివాసాయ మంగళం లక్ష్మీ సద్భావ.
అన్న రాజ్యాంగ రాజా రాజా కొంచెం
జై కాంగ్రెస్! ఆలేరు నియోజకవర్గ భగీరథుడు బీలైలన్న గారి నాయకత్వం, బీలైలన్న గారి నాయకత్వం, జై బీర్లా, జై బీలైలన్న గారి నాయకత్వం, టైగర్ బీలైలన్న గారి నాయకత్వం.
అన్న కొంచెం వెనక జరుగురా అన్న. ఇలా ఎక్కువ ఏం కాదు.
ఈ బాగు మొత్తం చూసుకున్నాడు ఆయన తెలియదా? అంటే ఎట్లా సపోర్ట్ ఎట్లా అంటే ఎట్లా సపోర్ట్ ఎట్లా? ఇవి అవేనా పోసేది? ఈ పట్టి వెళ్ళి తీసేసి ప్రతిపక్షాలను ఒకటే అడుగుతున్నా, మీరు చర్చలకు రండి. తెచ్చేదాన్ని ఎడగొట్టి ఏదో మేము తెచ్చడం అని కాదు. గోదావరి నీళ్ళు ఆలేరుకి ఇంతవరకు కడిగిర్రా? ఇక్కడ దుర్గమ్మ దగ్గర దుర్గమ్మ కాళ్ళు కడిగిర్రా? ఇవాళ మేము ఆలేరు రాత్రి ఒంటి గంటకు నీళ్లు పోయి మా నాయకులంతా వచ్చి కాళ్ళు కడుగుతున్నాం. మేము రైతుల కన్నీళ్ళు తీస్తున్నాం. తపాసుపల్లి నీళ్లు వచ్చేది ఉండే, తపాసుపల్లి కాంగ్రెస్ పార్టీ కట్టింది. అక్కడి నుంచి తపాసుపల్లి అది తపాసుపల్లి ప్రారంభిస్తే తపాసుపల్లి నుంచి కొన్నే బొందుగుల మీరు ఎప్పుడైనా నింపిరా? ఇలా రెండు పంపులు ఆన్ చేసి తప ఏది తపాసుపల్లి నింపి తపాసుపల్లి నుంచి నేను కొన్నే బొందుగుల కుర్రారం కొలంపాక నీళ్ళు తెస్తే మీరు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతారు? రండి నా ఎంబడి ఇవాటికి నువ్వు మీరు నమ్మితే నమ్ము, హైదరాబాద్ పోకుండా పది రోజులు ప్రాజెక్టుల వెంబడి తిరిగి మంత్రులను బతిలాడి మంత్రుల కాళ్ళు మొక్కి మా రైతుల కా గోదావరి నీళ్ళతో రైతుల కాళ్ళు కడగాలని చేస్తే దీని మీద కూడా ఇక దుర్మార్గంగా మీరు ఇట్లా మాట్లాడుతుంటే ఈ నీళ్ళు కానొస్తలేవా? వర్షం వస్తే దేవుడు కరుణిస్తే ఆ దుర్గమ్మ కరుణిస్తే వాగుపోయేది. ఏనన్నా మల్లన్న సాగర్ నుంచి ఒక్క సుక్క నీళ్ళు తెచ్చిర్రా? కనీసం గంధమల్ల నింపిర్రా? ఇలా కొత్త ప్రాజెక్ట్ కొత్తగా ఏం కట్టలేగా మేము. గంధమల్ల ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ చేత రాలే కదా. ఒకడంటాడు అవి కాళేశ్వరం అంటాడు. కాళేశ్వరం గంగలు కలిసింది, మేడిగడ్డ గంగలు కలిసింది. ఎస్ఆర్ఎస్పి ఎస్ఆర్ఎస్పి నుంచి కొండపోచమ్మకి నింపి, ఎస్ఆర్ఎస్పి నుంచి ఎల్ల మన మల్లన్న సాగర్ నింపి అక్కడి నుంచి నీళ్ళు తెస్తున్నాం. ఇక దీన్ని మీరు దీన్ని కూడా ఇంకా నమ్మకపోతే ఇంతకన్నా దరిద్రం లేదు. మీ పదేళ్లలో మీ గవర్నమెంట్లో జలయజ్ఞం చేసిరు, జలయజ్ఞం పేరు ధనయజ్ఞం చేసిరు. ఆలేరులో ఒక్క చెరువు నింపిరా మీరు? కనీసం గంధమల్ల చెరువు నింపిరా? గంధమల్ల ప్రాజెక్ట్ అని నైన్ పాయింట్ ఎయిట్ అన్నారు, ఫోర్ పాయింట్ ఎయిట్ అన్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక one point four one T M C గంధమల్లం చేస్తున్నాం. ఎందుకంటే శాంక్షన్ వచ్చే వరకు ఆరు నెలలు అవుతుంది. ప్రాజెక్ట్ వరకు అప్పటిదాకా మా రైతులు కన్నీళ్ళు తిరగాలి కదా, కనీసం తాగునీళ్ళు కన్నా కావాలి కదా. అందుకోసమే మల్లన్న సాగర్ నుంచి గంధమల్ల నింపిన. అప్పుడే మేము నింపినామంటే మరి ఎక్కడ పోయింది అప్పుడు నింపితే?
మల్లన్న సాగర్ నుంచి కనీసం ఒక్క సుక్క నీరు ఇయ్యాలి మీరు. ఇలా గంధమల్ల నింపినాం, గంధమల్ల నుంచి అక్కడ చెక్ డ్యామ్ల ద్వారా ఏది గౌరేపల్లి ఇలా అలుగు పోస్తుంది, కాసారం అందింది, సాదివేలు అందింది. అరే దీన్ని కూడా ప్రతిపక్షాలు రాజకీయం చేసేట్లా? నేనేమంటున్నా, ప్రతిపక్షాలకు ఎలక్షన్లు ఇప్పుడే రాజకీయం చేయర్రి. నీళ్ళ విషయంలో ఇంకేమైనా చెరువు నింపాలంటే నాకు చెప్పుర్రి, నేను మా మంత్రిని బతలాడతా, మా ముఖ్యమంత్రిని బతలాడతా, ఆలేరును సస్యశ్యామలం చేస్తా. నీ పార్టీ నా పార్టీ కాదు, రైతులకు నీళ్ళు అందించడమే ముఖ్య ధ్యేయం. ప్రజలు ఆశ్రయించి ప్రభుత్వం వచ్చింది, ఇంకా రాజకీయాలు ఎందుకు? ఏ చెరువు కన్నా నీళ్ళు అవకాశం ఉంటే ఆ చెరువు నింపడానికి ఇంకా ఇరవై రోజులైనా నెలైనా గోదావరి నీళ్లు ఆలేరులో పారుతూనే ఉంటాయి. ఎవరు అవునన్నా కాదన్నా ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే గంధమల్ల నింది గోదావరి నీళ్లు ఆలేరు ప్రాంతం నుంచి గుండాల మోత్కు దాకా పోతున్నాయి. అక్కడ నవాపేట నీళ్లు గుండాలకు అందినాయి, తపాస్పల్లి నీళ్లు రాయపేట మందం అందినాయి, కొండపోచమ్మ నీళ్లు తుర్కపల్లి నుంచి యారుట మండలం అందినాయి. ఇది దుర్గమ్మ సాక్షిగా మరి మీరు ఎవరైనా ప్రమాణం చేస్తారా? మీరు వస్తారా? నిరూపించాలి. నాలుగు ప్రాజెక్టుల నుంచి ఇలా నీళ్లు తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది, మా రైతన్నది. దీన్ని కూడా రాజకీయం చేస్తే ఇక అంతకు దుర్మార్గం ఉండవు, మీకు పుట్టగతులు ఉండవు. రేపు స్థానిక సంస్థల్లో మీరు గ్రామాలలో తిరగ కూడా తిరగరు.